నమస్తే, welcome to our channel. రాజకీయ పదవి అంటే అనుభవించటం కాదు, ప్రజలకు సేవ చేయడం అని నిరూపిస్తున్నారు nara lokesh గారు. ఆయన మంత్రి అయినప్పటి నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, ఏ ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా ప్రజా దర్బార్ పేరుతో మరి ప్రజల సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించడం, అలాగే ఇతర దేశాల్లో మరి ఉద్యోగం కోసం వెళ్ళి చిక్కుకున్నటువంటి వాళ్ళని కూడా ఎంత సత్వరము స్పందించి తీసుకొస్తున్నారో కూడా కొన్ని ఘటనలు అయితే చూసాము. మరి అందులో భాగంగానే ఒక యువకుడు ఒక ఏజెంట్ చేతిలో ఉద్యోగం కోసం వెళ్ళి సౌదీ అరేబియా మోసపోయిన ఘటన అయితే మనం చూసాం. మరి దీనికి కూడా nara lokesh గారు వెంటనే స్పందించడం, అతన్ని ఇండియాకి తీసుకురావడం, ఇవన్నీ మనకి తెలిసిందే. ప్రజెంట్ అయితే ఆ వ్యక్తే మన ముందున్నారు. మరి ఆయన సౌదీ వెళ్ళడానికి మరి ఆ ఏజెంట్ ఎంత మనీ తీసుకున్నారు, అలాగే ఆయన ఎలా మోసపోయారు, మరి అక్కడ నుంచి లోకేష్ గారు ఎలాంటి సహాయ సహకారాలు అందించారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆ వ్యక్తే మన ముందున్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి, నా పేరు సరళ Virendra Kumar.
సో మీ పేరేంటండి? Virendra Kumar గారు, అసలు మీరు మీకు సౌదీ అరేబియా అంటే ఖతర్ అని చెప్పి తీసుకెళ్లారు అన్నారు, ఆ తర్వాత సౌదీకి పంపించారు అన్నారు. సో మీరు ఎందుకు వెళ్ళాలనుకున్నారు, అసలు ఎన్ని రోజుల క్రితం వెళ్ళారు, ఆ ఏజెంట్ ద్వారా వెళ్ళారా, లేదు అంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళారా, ఏం చెప్తారు?
నాకైతే ఇంటి దగ్గర తెలిసిన ఒక చిన్నమ్మ ద్వారా నాకు ఏజెంట్ పరిచయం అయ్యాడు మేడం. ఏజెంట్ పరిచయం అయితే ఏజెంట్ హైదరాబాద్ మేడం, వాడి పేరు హర్షద్ మేడం. వాళ్ళు నాకు చెప్పడం ఏంటంటే ఇంట్లో పని ఉంటుంది ఖత్తర్లో, ఇంట్లోనే ఉండాలి నువ్వు అని చెప్పారు మేడం. ఇంట్లోనే ఉంటుంది పని అంతా నీకు అని చెప్పారు మేడం. పని సరే అయితే నేను ఓకే అన్నాను మేడం. నెలకి ఇలా ముప్పై వేలు వస్తుందని చెప్పాడు మేడం. సరే నేను అప్పుడు ఇంటి దగ్గర నేను ఉంటూ నేను షోరూంలో బైక్ షోరూంలో చేసుకున్నాను. అక్కడ నాకు పదివేలు పదకొండు వేలు అలా వచ్చింది మేడం. ఆ జీతం నెలకి నేను నాకు జీతం వచ్చిన ఒక వన్ అవర్లో జీతం అయిపోయేది మేడం. వెంటనే ఇంట్లో సరుకులకు కానీ నా నా పర్సనల్ ఖర్చులకు కానీ మొత్తం అన్నీ అయిపోయాయి మేడం. అయిపోతే నేను ఇంకా ఇక్కడ ఉంటే నేను ఏమాత్రం నేను సెటిల్ అవ్వలేను, నా పేరెంట్స్ నేను సరిగ్గా చూసుకోలేను అన్న ఆలోచన అన్న భయం నాకు కలిగింది మేడం. వెంటనే నేను దీనికి ఓకే చెప్పి సరే ఏదో పని కదా, ఎలాగైనా కష్టపడాలి కదా, జీతం కూడా ఎక్కువ వస్తుంది కదా ముప్పై వేలు అనుకుని నేను ఓకే చెప్పాను మేడం. నేను నన్ను ఈ నెల పదవ తారీఖుని తీసుకొచ్చారు మేడం. ఈ నెల పదవ తారీఖుని నన్ను ఇండియా నుంచి ఖత్తర్ తీసుకొచ్చాను మేడం. నేను ఒక్కనే వచ్చాను మేడం. ఇండియా నుంచి ఖత్తర్కి నేను ఒక్కనే వచ్చాను. ఖత్తర్కి వచ్చిన వెంటనే నన్ను ఒకరు పికప్ చేసుకున్నారు మేడం. ఏజెంట్ వాళ్ళ తమ్ముడు అంటాడు, తీసుకుని వేరే బా బాబాయ్ ఇంటికి తీసుకెళ్ళాడు మేడం. బాబాయ్ ఇంటికి వెళ్ళిన వెంటనే నా దగ్గర నుంచి పాస్పోర్ట్ అవి తీసుకున్నారు మేడం. తీసుకున్న వెంటనే ఆ రోజు నైట్ అక్కడే ఉంచారు మేడం. నైట్ అక్కడే ఉంచి పదకొండు సాయంకాలానికి నన్ను సౌదీ అరేబియా తీసుకెళ్ళిపోయారు మేడం.
అని వెంటనే
వెంటనే పదకొండు సాయంకాలం నైట్ నైట్కి నైట్ తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి నైట్ నైట్ ఎడారిలో వదిలేశారు మేడం. ఎడారిలో వదిలేస్తే అప్పుడు నేను వెంటనే మా మామీకి మా చిన్నమ్మ వాళ్ళకి చెప్పాను మేడం, అలా నన్ను ఎడారిలో తీసుకెళ్ళి పెట్టేశారు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, చుట్టూ కనుచూపు మేరకు ఎడారేమో నాకు భయం వేస్తుంది మాయా అని చెప్పాను. చెప్తే భయపడకరా భయపడకరా అని అలా ధైర్యం చెప్పారు. ఆ రోజు ఉన్నాను. మరుసటి రోజు మరుసటి రోజు వెంటనే నాకు అలాగే టిఫిన్ పెట్టారు. కబ్బూజులు ఏమంటారు అండి వాళ్ళు, ఇంత దలస ఉండి చాలా దూరంగా ఉండేవాడు. అవి తిన్నా అవి తిన్నాను, వాటర్ తాగాను, వెంటనే వామిటింగ్స్ అయ్యి అయిపోయాను మేడం. అప్పటికే నాకు ఆ రోజు నేను వెళ్ళాను, నైట్ వెళ్ళాను కదా, మరుసటి రోజు ఈవినింగ్కి నాకు వామిటింగ్స్, ముక్కులంట నోటంట బ్లడ్ వామిటింగ్స్, ముక్కులంట బ్లడ్ రావడం చాలా జరిగింది మేడం.
సో ఆ వెదరు, ఆ క్లైమేట్ మీకు పడలేదు.
ఫుడ్ కూడా పడలేదు మేడం నాకు. అక్కడ వాటర్ కూడా ఏదో రకంగా ఉండేది మేడం, అసలు కెమికల్ కెమికల్ తాగినట్టు ఉండేది మేడం, ఏదో యాసిడ్ తాగినట్టు. అయితే వెంటనే నాకు చెప్పేసాను మేడం, బాబా నన్ను ఇక్కడ ఉండలేను బాబా, ప్లీజ్ బాబా నన్ను తీసుకెళ్ళిపో బాబా, తీసుకెళ్ళిపో అంటే, లేదు నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు ఇక్కడే పని చేయాలి, ఒంట్లు మేడం ఒంట్ల దగ్గర ఇక్కడే ఉండాలి, ఈ ఒంట్ల దగ్గరే ఉండాలి నువ్వు, వీటిలో ఇక్కడే చూసుకోవాలి, పని చేయాలి నువ్వు. లేదు బాబా నేను ఇక్కడ ఉండలేను బాబా, తీసుకెళ్ళిపో బాబా ప్లీజ్ బాబా అని అడిగాను మేడం. చాలా వేడుకున్నాను, ఏడ్చాను కూడా, అయినా కానీ కనికరించలేదు మేడం. ఒకసారి నాకు బాబా ముందే వాంతులు అయిపోయినాయి మేడం, బ్లడ్ వామిటింగ్స్ అయిపోయినాయి. వెంటనే సరే ఒకసారి బండి ఎక్కైతే అని మొత్తం లగేజ్ అంతా తీసుకుని బండి ఎక్కించుకున్నాడు మేడం. హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడేమో అనుకున్నాను. సౌదీ అరేబియా కొంచెం సిటీకి తీసుకువెళ్ళి నన్ను వేరే వాడిని వాడిని హాస్పిటల్కి చూపించాను. వాడి కాలేజ్ విరిగిపోయింది అంట మేడం, వాడు బీహార్కి సంబంధించిన, పాట్నాకి సంబంధించిన. అయితే వాడికి వాడిని తీసుకెళ్ళాడు మేడం హాస్పిటల్. కారులో నన్ను కూడా ఎక్కించుకున్నాడు, తోడుగా నన్ను తీసుకెళ్ళాడు అంతే మేడం. నన్ను తీ చూపించలేదు హాస్పిటల్. బాబా ఏం బాబా నన్ను చూపించలేదు, నాకు హెల్త్ అసలే బాబా, కనీసం ట్యాబ్లెట్స్ అయినా ఇవ్వు బాబా ప్లీజ్ బాబా అని. లేదు ఆడికంటే హెల్త్ కార్డు ఉంది, నీకు హెల్త్ కార్డు లేదు, నిన్ను చూడరు అని చెప్పాడు. చెప్తే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఎడారిలో పడేసాడు. సేమ్ మళ్ళీ బ్లడ్ వామిటింగ్స్, ముక్కులని బ్లడ్ ఇలాగే జరిగింది. అసలు ఏం తిన్నా వామిటింగ్స్, వాటర్ తాగినా వాటర్ కలర్లెస్ కదా మేడం, బ్లడ్తో పాటు రెడ్ కలర్లో అయిపోయింది మేడం. చాలా భయం వేసింది మేడం. అంతే చెప్పేసాను మేడం ఇంట్లో కూడా, నాకు చాలా దారుణంగా ఉంది, ఇక్కడ చాలా భయంకరంగా ఉంది అని చెప్తే అక్కడ ఉన్న ఒక ఐదు రోజుల తర్వాత నేను ఖతర్ తీసుకెళ్ళిపోతున్నాను, నువ్వు బ్యాగ్ ఎట్టుకుని రా అని చెప్పాడు మేడం బాబా. అంటే నేను వెంటనే పరిగెత్తిన వెళ్ళి బ్యాగ్ నా లగేజ్ బ్యాగ్ అంతా పట్టుకొచ్చేసి కూర్చుంటే కార్లో అక్కడి నుంచి మళ్ళీ సౌదీ అరేబియా ఒక మూడు వందల నాలుగు వందల కిలోమీటర్లు తీసుకెళ్ళిపోయాడు మేడం నన్ను. మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ ఎడారిలో వేరే బాబాకి అమ్మేశాడు అన్నమాట, వేరే ఓనర్కి అమ్మేశాడు అన్నమాట. ఆ బాబాకి తీసుకెళ్ళి నన్ను ఆ బాబా దగ్గర దింపేసరికి నైట్ అయిపోయింది మేడం. నైట్ పది పదకొండు అలాగ అయింది. ఆ బాబాని కూడా అడిగాను మేడం, ప్లీజ్ బాబా నేను ఇక్కడ ఉండలేను బాబా, నన్ను తీసుకెళ్ళిపోండి బాబా, నేను చేయలేను బాబా, ఎడారిలో నేను ఉండలేను బాబా, ఒంట్ల దగ్గర ఇంట్లో తీసుకెళ్ళి ఇంట్లో పెట్టండి బాబా, ఇంట్లో ఏ పనైనా చేస్తాను బాబా, మీరు ఏం చెప్పినా చేస్తాను బాబా, ఇంట్లో ఏ పనైనా చేస్తాను బాబా, ప్లీజ్ బాబా. అయినా ఏం కనికరించలేదు. తీసుకెళ్ళిపోయిన పెట్టేశాడు. పెట్టేసిన మరుసటి రోజు బాబా నాకు ఇలా హెల్త్ బాగోలేదు బాబా, ఆ బాబాకి చెప్పిన ఆ బాబా పట్టించుకుని కనీసం మీరైనా ట్యాబ్లెట్స్ ఏదో ఒకటి ఇవ్వండి బాబా, నువ్వు ఎలాగైనా హెల్త్ బాగోలేదు అన్న మాట రేపు కానీ చెప్తే కనుక దీనికన్నా కష్టమైన పనులే పెడతాను నిన్ను అని చెప్పాను. ఇంకా మరుసటి రోజు నుంచి మళ్ళీ బాబాతో నేను హెల్త్ బాగోలేదని ఏమని చెప్పలేదు మేడం, ఎందుకంటే అలా చెప్తే నన్ను మళ్ళీ ఇంకో దీనికన్నా కష్టమైన పని పెట్టేస్తాను.
సో మొత్తంగా మీరు ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ?
నాకు మొత్తం నేను పదహారు రోజులు ఉన్నాను మేడం.
సో ఈ పదహారు రోజుల్లో మీకు వీడియో అంటే సెల్ఫీ వీడియో చేసి పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
ఏ ఆలోచన ఎలా వచ్చిందంటే మేడం, నాకు మా చిన్నమ్మ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ చెప్పారు మేడం, ఒరే ఇలాగ లోకేష్ గారు ఆల్రెడీ ఒకరిని రెస్క్యూ చేశారు ఒక ఆయన్ని, నువ్వు కూడా పెట్టరా, మనం చేయవలసింది చేద్దాం అని పెట్టి చెప్పారు మేడం. సరేరా వాళ్ళు చెప్పిన రోజు రెండు రోజుల తర్వాత పెట్టాను మేడం నేను వీడియో. ఎందుకంటే అక్కడ వీడియో తీసే ఛాన్స్ కూడా లేదు మేడం నాకు.
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళిన ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్ని, అంటే ఆయన ఇండియాలోనే ఉంటున్నాడు కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వెళ్ళి కూడా ఆయన కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయలేదా? అంటే ఖతర్ అని చెప్పి తీసుకెళ్ళి నువ్వు ఎడారిలో ఎందుకు పెట్టావు అట్లా
చేయలేదు మేడం. మాదంటే మాది అమలాపురం మేడం, ఇక్కడేమో హైదరాబాద్, చాలా దూరం కదా మేడం. కనీసం ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు మేడం. ఫోన్ చేసిన నెంబర్ని మొత్తం బ్లాక్ చేసేస్తున్నారు మేడం. ఫోన్ కూడా మెసేజ్ కూడా రిప్లై ఇవ్వట్లేదు మేడం అసలు. ఆ ఏజెంట్కి మేము లక్ష డెబ్బై వేలు ఇచ్చాం మేడం, అప్పు చేసి మేడం. లక్ష డెబ్బై మా నాన్నగారు మా అమ్మగారు అప్పు చేసి ఇచ్చారు మేడం. అది నేను చాలా అప్పు తీర్చాలి, నేను సెటిల్ అవ్వాలన్న ఆలోచనతో నేను వెళ్ళాను మేడం.
సో అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు మీతో పాటు ఇంకెవరెవరు ఉండేవాళ్ళు? వాళ్ళు వాళ్ళు కూడా ఇలాంటి అనుభవించారంటారు పరిస్థితులు?
నేను వెళ్ళిన చోట అయితే ఇండియన్స్ అయితే లేరు మేడం. అక్కడ ఫస్ట్ వెళ్ళిన దగ్గరికి అయితే పాట్నా ఇండియా ఇండియన్ ఒకటే, తర్వాత వచ్చిన తర్వాత ఇథియోపియా కంట్రీస్ వాళ్ళు, పాకిస్తానీ వాళ్ళు ఉన్నారు మేడం. పాకిస్తానీ వాళ్ళు ఇద్దరు, ఇథియోపియా కంట్రీస్ వాళ్ళు ముగ్గురు ఇద్దరు అలా ఉండేవారు మేడం.
సో మీరు వీడియో చేసి పెట్టిన తర్వాత ఎన్ని డేస్లో nara lokesh గారు స్పందించడం జరిగింది? అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేశారా మరి అసలు nara lokesh గారి దగ్గరికి ఈ వీడియో వెళ్తుంది, ఆయన వెంటనే రియాక్ట్ అవుతారు అని చెప్పి?
వీడియో పెట్టే వరకు మేడం అసలే నాకు హోప్ అనేది లేదు మేడం. నిజంగా లిటరల్లీ చెప్పాలంటే అసలు హోప్ అనేది లేదు. nara lokesh గారు nara lokesh గారు ఎక్కడ నా వీడియో చూడడం ఏంట్రా బాబు, సర్లే ఏదో చేద్దాం అనుకుని పెట్టాను మేడం. నిజంగా దేవుడి నా మీద కరుణ చూపించి నిజంగా పెట్టిన ఒక కొన్ని గంటల్లోనే మేడం, రోజులు కూడా కాదు మేడం, కొన్ని గంటల్లోనే కొన్ని గంటల్లోనే రోజు లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు మేడం. నిజంగా దానికి నేను రుణపడి ఉంటాను మేడం. లోకేష్ గారు నా నేను నా కుటుంబం మొత్తం అందరం రుణపడి ఉంటాను మేడం. కొన్ని గంటల్లో లోకేష్ గారు రియాక్ట్ అవ్వడం, వెంటనే లోకేష్ గారు ఇక్కడ సౌదీ అరేబియాలో ఎన్ టీడీపీ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం అంతా చాలా ఫాస్ట్గా అయింది మేడం.
సో మీ క్వాలిఫికేషన్ ఏంటి?
నా qualification inter completed, degree discontinue madam.
Okay. ఎందుకు మీరు అసలు సౌదీ వెళ్ళాలన్న ఆలోచన ఎందుకు, అంటే ఇతర దేశం వెళ్ళాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే మీ ఏరియాలో ఎక్కడ జాబ్స్ లేవా మీకు?
ఉన్నాయి మేడం, ఉంటే అవి నెలకి పదివేలు పదకొండు వేలు అలా వచ్చాయి మేడం. అలా వస్తే ఇంకా ఇంట్లోకి ఏం ఇస్తాం, మనం ఏం తీసుకుంటాం, డ్యూటీకి ఎలా వెళ్తాం. అయితే నేను ఏమనుకున్నానంటే మేడం, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇది, నేను ఎలాగైనా సంపాదించాలి, మా అమ్మని నాన్నగారిని మంచి పొజిషన్లో చూడాలి, నేను నాకంటూ ఇల్లు ఉండాలి, మంచి ఇల్లు, ఆ ఇంట్లో అమ్మని నాన్నని పెట్టాలి అన్న ఆలోచనతోనే నేను వెళ్ళాను మేడం. నిజంగా లేదంటే నేను ఒకవేళ నేను ఏజెంట్కి లక్ష డెబ్బై వేలు ఇచ్చాను కదా మేడం, ఆ లక్ష డెబ్బై వేలు ఒకవేళ నా దగ్గర ఉంటే నేనే మంచిగా బతుకుతాను కదా మేడం. అప్పు చేసుకుని అంత అలా వెళ్ళడం పని లేదు కదా మేడం. ఆ అప్పు చేసుకుని వెళ్ళిన దానికి నేను అప్పు చేసుకుని వెళ్ళాను మేడం, అక్కడ చేస్తూనే అప్పు తీర్చుకుని నాకంటే ఇల్లు కట్టుకుని చేద్దాం అనుకున్నాను మేడం.
సో మీరు ఫస్ట్ వీడియో చేసి పెట్టినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎవరు మీ రియాక్ట్ అయ్యి మీకు ఒక భరోసా ఇచ్చారు? అది ఫోన్ ద్వారా అయినా మెసేజ్ ద్వారా లభించిందా? ఎలాంటి భరోసా ఇచ్చారు?
నాకైతే మేడం లోకేష్ గారి నుంచి, లోకేష్ గారు రియాక్ట్ అయిన వెంటనే నాకు పార్టీ తరపు నుంచి నాకు ఒక ఫోన్ మెసేజ్ వచ్చింది మేడం. ఇలాగా నేను టీడీపీ పార్టీ నుంచి మాట్లాడుతున్నానమ్మా, కంగారు పడకు, నీ గురించి మాట్లాడుతున్నాం, నీకు ఇలా రాధాకృష్ణ గారు అని ఆయన ఫోన్ చేస్తారు, ఆయన ఫోన్ ఆయనతో మాట్లాడు, ఆయనతో ఆయన టచ్లో ఉండు అని చెప్పారు మేడం. ఇంకా అక్కడి నుంచి సరే సార్, thank you sir అని చెప్పి ఆ సార్కి చెప్పి నేను రాధాకృష్ణ గారు ఆయనతో టచ్లో ఉన్నాను మేడం. ఆయనే మొత్తం అంతా నడిపించాను. రాధాకృష్ణ గారు, ఖలీద్ సైఫుల్లా గారు, డాక్టర్ వేమూరి గారు, వీళ్ళు నడిపించారు నేను వాళ్ళని.
సో మీరు వాళ్ళు ఎప్పుడైతే రియాక్ట్ అయ్యారో అప్పటి నుంచి మీరు ఇండియా రావడానికి ఎన్ని డేస్ పట్టింది? అలాగే వాళ్ళు మీ దగ్గరికి ఎలా చేరుకున్నారు? మిమ్మల్ని ఎలా సేవ్ చేశారు? అంటే అక్కడ గవర్నమెంట్తో మాట్లాడటం జరిగిందా? సో ఎలా సేవ్ చేశారు వాళ్ళు?
అవును మేడం, ఫస్ట్ ఏంటంటే నాకు నా దగ్గర ఏ ఐడి ప్రూఫ్ లేదు మేడం. నా పాస్పోర్ట్ కూడా వాళ్ళు తీసుకున్నారు మేడం. పాస్పోర్ట్ తీసుకుంటే లోకేష్ గారు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారండి మేడం. నాకు రాధాకృష్ణ గారు చెప్పారు మేడం, నీ గురించి చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ వచ్చినాయి, నువ్వు ఎలాగైనా ఇండియాకి వస్తావు, కంగారు పడకు, నువ్వు ఏడ్చే ఓపికతో ఉండు అని చెప్పారు మేడం. చెప్తే వాళ్ళు ఇండియన్ ఎంబసీతో మాట్లాడడం సౌదీలో, సౌదీ ఇండియన్ ఎంబసీ నుంచి మళ్ళీ మా బాబు ఓనర్కి ఫోన్స్ రావడం, అలా ప్రెజర్ పెట్టారు మేడం. నా దగ్గరికి వచ్చారు మేడం రాధాకృష్ణ గారు, ఖలీద్ సైఫుల్లా గారు టీం వచ్చారు మేడం, ఎన్ఆర్ఐ టీము వచ్చారు మేడం, టీడీపీ ఎన్ఆర్ఐ టీము నా దగ్గరికి నేను లొకేషన్ పంపితే వచ్చారు మేడం. లొకేషన్ పంపు ద్వారా అంతా డెజర్ట్లో వచ్చారు మేడం, ముగ్గురు వచ్చారు మేడం. అసలు పనే లేదు మేడం వాళ్ళకి వచ్చి రావడం అంత పనే లేదు నా దగ్గరికి, అసలు నేను ఎవరో కూడా తెలియదు కదా, నా పనే లేదు. వచ్చి పైగా వచ్చిందే కాకుండా నా కోసం ఆ బాబా కోసం ఒక త్రీ అవర్స్ వెయిట్ చేశారు మేడం. త్రీ అవర్స్ అక్కడే డెజర్ట్లోని ఎండలో నాతో పాటే వెయిట్ చేశారు మేడం. నేను నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది మేడం. అసలు నేను ఎవరో తెలియదు, నా కోసం ఇంత ఎండలో ఇంత టెంపరేచర్లో ఎడారిలో పైన పైగా వచ్చారు, పైగా వెయిట్ చేస్తున్నారు అని నాకు అప్పుడే అనిపించింది మేడం. అప్పుడు నాకు బాబా రాలేదు మేడం, పాస్పోర్ట్ అయ్యి ఇవ్వలేదు, లేదంటే అప్పుడే వచ్చేది మేడం. పాస్పోర్ట్ అయ్యి ఇవ్వకపోయేసరికి వెళ్ళిపోయారు మేడం. కంగారు పడకు, నీకు సాయంకాలం లోపు మెసేజ్ పెడతాం మీరందరూ, నువ్వు ఓపికగా ఉండు, ప్లీజ్, నువ్వు టైంకి తిను, బాధపడక అన్నారు. సరే సార్ అన్న. అప్పుడు మళ్ళీ బాబాతో ఫోన్ కాంటాక్ట్లో అయ్యారు మేడం వాళ్ళే. బాబాతో కాంటాక్ట్ అయ్యి మొత్తం మీద బాబాకి బాబా అన్నాడు అని మేడం, డబ్బులు ఇస్తేనే వాడిని వదులుతాను, పాస్పోర్ట్ అయ్యిస్తాను అని చెప్పాను. వెంటనే వాళ్ళు ఎన్ఆర్ఐ టీం వాళ్ళు డబ్బులు ఇచ్చారు మేడం. బాబాయ్కి డబ్బులు ఇచ్చి అప్పుడు బాబాయ్ నన్ను తీసుకొచ్చి వాళ్ళ దగ్గర డ్రాప్ చేశారు మేడం. డ్రాప్ చేసిన తర్వాత డబ్బులు తీసుకున్న బాబా సెటిల్ చేసి నన్ను పంపారు మేడం.
సో మీ ఇక్కడికి వచ్చిన తర్వాత మరి మీలాగా మీ ఊరు నుంచి కావచ్చు ఎంతమంది, మీ ఏరియా నుంచి ఎంతమంది వెళ్ళారు? అలాగే వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీరు మీరు అనుభవించిన దాన్ని బట్టి ఏం చెప్తారు?
అంటే ఏజెంట్లు ఇక్కడ చెప్పడం అయితే వేరే వర్క్ చెప్తున్నారు మేడం, అక్కడికి వెళ్ళి వేరే వర్క్ చేస్తున్నారు మేడం. ఒకసారి అది మీరు ఆలోచించుకోమని చెప్తాను మేడం, ఎవరైతే వెళ్తున్నారో అలాగే ఏజెంట్లు అస్సలే నమ్మకూడదని నేను చెప్తున్నాను మేడం. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోమని చెప్తున్నాను మేడం. నేను ఎంత కష్టపడ్డానో, ఇప్పుడు నేను ఎంత కష్టపడ్డానో వాళ్ళకి తెలియకపోవచ్చు మేడం. నేను అర్థమయ్యేలా చెప్పినా వాళ్ళకి తెలియకపోవచ్చు మేడం. కాబట్టి వాళ్ళు ఏమన్నా వెళ్ళాలనుకుంటే కనుక వాళ్ళ ఒకవేళ బ్లడ్ రిలేషన్స్ వాళ్ళు ఉంటారు కదా మేడం, వాళ్ళు చెప్తేనే పలానా పలానా వర్క్ అని చెప్తేనే వాళ్ళు బయటికి వెళ్తే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. అంతేగాని ఎవరో ఏజెంట్లు ఏజెంట్ని అయితే నమ్మక నమ్మకూడదని నేను గట్టిగా భావిస్తున్నాను
సో మీకు ఇక్కడికి వచ్చాక టీడీపీ వాళ్ళు మిమ్మల్ని సేవ్ చేసి తీసుకొచ్చారు అంటున్నారు. సో వాళ్ళ నుంచి మీకు ఎలాంటి హామీ లభించింది? ఇప్పుడున్న గవర్నమెంట్ నుంచి అంటే మీరు ఇంత మనీ కట్టి వెళ్ళాను అని చెప్తున్నారు. సో ఆ మనీ బ్యాక్ వచ్చే అవకాశం లేదు. అండ్ మీకు మీరు పది పదిహేను రోజులు వర్క్ చేశారు కాబట్టి ఆ శాలరీ కూడా ఇవ్వలేదని చెప్తున్నారు. సో గవర్నమెంట్ నుంచి ఎలాంటి హామీ మీకు లభించింది?
మేడం. నాకైతే లోకేష్ గారు ఇప్పటికి చాలా చాలా మేలు చేశారు మేడం. దానికి నేను రుణపడి ఉంటాను మేడం. నేను ఇంత లక్ష డెబ్బై వేలు అప్పు చేసి నేను వెళ్ళానంటే అది అప్పు చేసి వెళ్ళాను మేడం. మా అమ్మగారు మా నాన్నగారు అప్పు చేసి ఇచ్చారు మేడం. అది లోకేష్ గారు ఒకసారి నాకేమైనా చిన్న ఉద్యోగం లాంటిది ఏమైనా కల్పిస్తే నేను అప్పు చే తీర్చుకుంటూ నేను ఎక్కడే బతుకుతాను మేడం. లోకేష్ గారిని ఒక్కసారి మీట్ అయ్యే ఛాన్స్ దొరికితే నేను చెప్పుకుంటాను మేడం. ఏమన్నా సార్ నాకు ఇది సార్ పరిస్థితి, నేను అప్పు చేసి ఆ లక్ష డెబ్బై వేలు నాకు గుర్తొస్తుంటే నాకు మెంటలు ఎక్కిపోతుంది మేడం. నేను నిద్ర పడతలేదు మేడం నిజంగానే. లక్ష డెబ్బై వేలు ఎలా అప్పు తీర్చాలో ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి మా అమ్మగారు మా నాన్నగారిని ఎంత టార్చర్ చేస్తారు మేడం ఆ అమౌంట్ కోసం. అది ఎలాగైనా తీర్చే బాధ్యత నాదే మేడం. నేను లోకేష్ గారు ఏమైనా చిన్న ఉద్యోగం లాంటిది కల్పిస్తే నేను ఆ ఉద్యోగం చేసుకుంటూ నేను అప్పులు అనేది తీర్చుకుంటాను మేడం.
సో మీరు ఇప్పుడు మీలాగే ఎంతోమంది ఆ ఏజెంట్ నుంచి ఏజెంట్ త్రూ వెళ్ళుంటారు. మీ లక్ బాగుండి మీరు లోకేష్ గారు స్పందించడం వల్ల మీరు రిటర్న్ వచ్చారు. సో అలా రాకుండా చిక్కుకొని బాధలు పడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ ఏజెంట్ అనే అతని మీద మీరు వచ్చిన తర్వాత అయినా మరి మీరు మాట్లాడిన కాల్ రికార్డ్స్ అవి ఉంటాయి, కొన్ని ప్రూఫ్స్ అయితే ఉంటాయి కదా మీ దగ్గర. అతనిపై ఏమన్నా మీరు కేసెస్ పెట్టే అవకాశం ఉందా?
ఉంది మేడం. అంటే ఇప్పుడంటే నన్ను మోసం చేశాడు మేడం ఏజెంట్. తర్వాత ఇంకొకరిని మోసం చేయడం అన్న గ్యారంటీ అయితే లేదు కదా మేడం. ఇంకొకరిని మోసం చేయకుండా ఉండాలంటే వాడి మీద ఇప్పుడు సివియర్గా నేను ఏమైనా చేయాలి మేడం. ఎందుకంటే నేను వాడి చేతిలో మోసపోయాను కదా మేడం. నేను కేసు అనేది పెడదాం అనుకున్నా, ఒకసారి పెడతాను మేడం, డెఫినెట్గా కేసు అనేది పెడతాను వాడి మీద. ఇప్పుడు వాడు ఇండియాలో ఏంటంటే ఖత్తర్లో ఉన్నాడంట.
అది ఒకసారి కనుక్కు అడ్రస్ అయితే దొరికింది మేడం, ఫోటో కూడా ఉందో వాడిది, కేసు అనేది పెడతాను మేడం.
మీరు అక్కడ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది అని చెప్పారు. పది రోజులకే పదిహేను రోజులకే రక్తపు వాంతులయ్యాను. సో లోకేష్ గారు మరొక పునర్జన్మనిచ్చినట్టే మీరు. అంటే లోకేష్ గారికి మీరు ఎలాంటి కృతజ్ఞత తెలియజేయాలనుకుంటున్నారు?
సార్ నిజంగా లోకేష్ గారికి అయితే నేను thanks అనే పదం కూడా చాలా చిన్నది మేడం. నేను నా కుటుంబం నేనైతే ఈ జన్మకు మర్చిపోలేను మేడం లోకేష్ గారి సాయం. నేను నా కుటుంబం నా కుటుంబంలో అందరూ ఆయనకు రుణపడి ఉంటాం మేడం. మా అమ్మ, మా నాన్నగారు, మా తమ్ముడు, మా బాబీలు, మా మొత్తం మొత్తం అందరూ రుణపడి ఉంటాం మేడం. చాలా thanks అండి లోకేష్ గారికి.
అండ్ ఇంకోటి, అక్కడ మీరు ఎన్ఆర్ఐ బృందం కొంత మనీ కట్టి తీసుకొచ్చారు అని చెప్పారు. అక్కడ ఎంత మనీ కట్టడం జరిగింది? అలాగే ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి అమ్మేశారు అని చెప్తున్నారు. ఇలా సో అమ్మే వాళ్ళకి అంటే గవర్నమెంట్ గ ఇప్పుడు మీరు తగిన ప్రూఫ్స్ ఇస్తే గవర్నమెంట్ కూడా వాళ్ళపై యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో అలా ఏమన్నా ప్రయత్నం ఉండబోతుందా మీది?
అంటే నన్ను ఈ బాబా నా దగ్గర నుంచి వేరే బాబా దగ్గరికి అమ్మేశారు కదా మేడం, ఆ ప్రూఫ్స్ అయితే నా దగ్గర లేవు మేడం. నన్ను అయితే డబ్బులు కట్టి తీసుకొచ్చారు madam. N R I team, T D P N R I team బాబాకి ఐదు వేలు రియల్ రియల్స్ ఇచ్చారు మేడం. సౌదీ కరెన్సీలో ఐదు వేలు రియల్స్, ఇక్కడ మన ఇండియన్ కరెన్సీలో లక్ష ఇరవై వేలు ఎంత ఉంది మేడం. ఆ అమౌంట్ ఇచ్చి నేను తీసుకొచ్చాను మేడం. అమౌంట్ ఇస్తేనే నేను వదులుతాను అన్నాడు మేడం. అమౌంట్ అయితే ఇచ్చారు మేడం.
సో ఫైనల్గా అంటే మీలాగా మోసపోయే వాళ్ళకి మీరేమైనా చెప్పదలుచుకుంటున్నారా?
దయచేసి ఏజెంట్లను అయితే నమ్మకండి సార్, ఏజెంట్లను అయితే నమ్మకూడదు నిజంగా. మళ్ళీ నా అలాగే ఎవరో ఎవరో కూడా బలవ్వకూడదని నేను కోరుకుంటున్నాను. మీరు ఎంత చదువుకున్న ఎంత పది టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నా, ఇంటర్ చదువుకున్నా ఇక్కడే ఏదో చిన్న జాబ్ ఏదో చేసుకుని ఇక్కడే బతకడం మేలని నేను అనుకున్నాను. వేరే అదే వేరే కంట్రీకి వెళ్ళి బతకడం కన్నా అని నేను భావిస్తున్నాను, నేను అనుకున్నాను.
రైట్ అండి, thank you.
Thanks.